హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. అన్ని షికార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ నా మార్నింగ్ రొటీన్లోకి అయితే వచ్చేసానండి. అంటే ఇంట్లో పనులు. లాస్ట్ మంత్ కూడాని అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడం, దాని తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళని ఫంక్షన్లని అసలు works చేయలేదు. అండ్ ఇంటిని కూడా ప్రాపర్గా పట్టించుకోలేదండి. టైం లేదనమాట బయటకు వెళ్ళిపోవడము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత హడావిడిగా ఏదో కొంచెం అర్జెంట్ బ్లౌజెస్ ఉంటే అవి పెట్టుకోవడము, ఇలా ఉండింది. క్లీనింగ్ కానీ ఏదీ చేయలేదనమాట. ఈరోజైతే house cleaning చేసుకోవాలండి. మళ్ళీ ఇంకా స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోయాయి అనుకోండి, పిల్లలు స్కూల్స్కి వెళ్ళిపోతారు. అండ్ తర్వాత నా works అని అవని ఇవని అసలు గ్యాప్ ఉండదు. అండ్ ఇంకా ఆగస్ట్ స్టార్ట్ అయింది అంటే నాకు శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, పెళ్ళిళ్ళ సీజన్, అసలు గ్యాప్ ఉండదు. మిడ్ నైట్ వరకు కూడా works చేయాలి, అంత బిజీ ఉంటుంది. సో దానివల్ల అయితే ఇంకా నేను house clean చేసుకోవడానికి ఇదే నాకు తగిన సమయం అనుకుని ఈరోజు అయితే మొదలు పెట్టానండి.
పనులు
ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఇంకా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఇంకా దివాన్ అయితే నీట్గా సర్దేశానండి. దాని తర్వాత అయితే సోఫా అనమాట. సో నైట్ టైము కొంచెం హాల్లోనే పడుకుంటూ ఉన్నామండి. బెడ్రూమ్లో ఏసీ అది పనిచేయట్లేదు. సో దానివల్ల కొంచెం మూవీ అది చూసుకుంటూ అలా పడుకుండిపోతున్నాం అనమాట. సో దానివల్ల గజిబిజి గందరగోళంగా ఉంది హాల్లో. నైట్ మేము లేకుండా ఉన్నట్లయితే ఎలా ఉండిందో అలా ఉంటుంది, కానీ ఇంకా నైట్ అటు దొర్లాడి ఇటు దొర్లాడి టీవీలు చూసుకుంటా, సో ఇలా ఉంటుంది కదా సిచ్యువేషన్. సో దానివల్ల అండ్ ఈ సోఫా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేయాలండి. సోఫా మీద ఉండే మ్యాట్స్ ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. వాషింగ్ మిషన్లో అయితే వేసుకోవాలి. ఒక 2 ఎక్స్ట్రా అయితే కొనుక్కోవాలండి.
ఇవి తీసుకొని
కూడా దగ్గర దగ్గర 2 ఏళ్ళు అయిపోతూ ఉంది. ఇవి కూడా కొంచెం షేడ్ అయిపోయినట్లు ఉన్నాయి. అండ్ ఆఫ్లైన్లో ఇంకా చాలా బాగున్నాయి అనమాట. అంటే మాకు నెల్లూరులో బాగా దొరుకుతున్నాయి, కొంచెం డిజైనర్ టైప్ అట్లాగా. సో వెళ్ళి ఒకసారి చూసి ఒక 2 అయితే తీసుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం ఓల్డ్ అయిపోయాయి. సో ఇంకా సోఫా అవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా అంట్లు అవి కూడా బయట వేసేసానండి. దాని తర్వాత అయితే ఇంక ముగ్గు పెడదాము, ఆలోపే టైం 7 అయిపోయింది. ముగ్గు పెట్టేసి ఇంక మిగిలిన పనులు చేద్దామని చెప్పేసి అయితే బయటకు వచ్చాను. ఇక్కడైతే ముందు కడిగేసి ఉంది కదండి, కొంచెం ఆరిపోయినట్లు ఉంటే కొంచెం వాటర్ చల్లామంటే ముగ్గు అంటుకుంటుంది, లేదంటే గాలి అలా వచ్చిందనుకోండి వేసిన ఒక 5 నిమిషాలకే వెళ్ళిపోతుంది. అందుకని కొంచెం వాటర్ చల్లి ముగ్గు పెడుతున్నాను అనమాట. సో ఈ ముగ్గు కొంచెం కష్టమేనండి వేయడము, రెగ్యులర్గా వేసేదానికంటే కూడాని నాకు అలవాటు లేకుండా ఉండటం వల్ల కొంచెం కష్టంగా అనిపిస్తుంది వేయటం అయితే. అండ్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి Anitha Pathipati అని, దగ్గర దగ్గర 5 ఏళ్ళ నుంచి నేను యూట్యూబ్లో ఇదే మాట చెప్తున్నాను. రీసెంట్గా ఒక అంటే నేమ్ కూడా నేను కరెక్ట్గా చదవలేదండి, అయితే వచ్చిందనమాట.
ఒక కామెంట్
నాకు తెలిసినంత వరకు జెంట్స్ అని అనుకుంటున్నాను. జెంట్స్ నాకు తెలిసినంత వరకు వ్లాగ్స్ అవి చూడరు, లేదంటే లేడీస్ నేమ్ మీద వచ్చిందా నాకు తెలీదు. ఎవరో ఒక మెయిల్ ఐడి మీద అయితే కామెంట్ చేశారు. మోస్ట్లీ వాళ్ళు ఈ వీడియో చూస్తుంటారేమో. నేను Anitha Pathipati అని చెప్పి చెప్తూ ఉంటాను కదండి, నీదేమన్నా పెద్ద అంబానీ ఫ్యామిలీయా, Anitha Pathipati Anitha Pathipati అని గొప్పగా చెప్పుకుంటున్నావు అని చెప్పేసి అన్నారు.
సో అంబానీ ఫ్యామిలీ అయితేనే ఇంటి పేరు చెప్పుకోవాలండి, నార్మల్ పీపుల్ చెప్పుకోకూడదా? దానికి ఏమన్నా రూల్ మీరు ఏమైనా క్రియేట్ చేస్తున్నారా?
ఈ Anitha Pathipati అనే ఒక పేరు ఏదైతే ఉందో అండి, నాకు చాలా చేసిందండి నా లైఫ్లో. ఏ ముహూర్తాన నామకరణం అయిందో తెలియదు కానీ చాలా చాలా నా లైఫ్ టైం గుర్తుండిపోయే మెమరీస్ని ఇచ్చింది. నాకంటూ ఒక ఇంటిని ఇచ్చింది, అండ్ నాకంటూ ఒక పేరుని, నాకంటూ ఒక బంధుత్వాన్ని, ఫ్రెండ్స్ని, అండ్ లైఫ్ లాంగ్ నేను బ్రతికేలాగా చేసే ఒక ఐడెంటిటీని ఇచ్చింది. ఇప్పుడు నేను ఏదైతే రూపాయి సంపాదిస్తున్నానో ఆ రూపాయి కారణమే Anitha Pathipati అనే పేరండి. ఇంతకంటే గొప్ప ఎవరికైనా ఉంటుందో చెప్పండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఇంటి పేరుని పిలుచుకోవడానికి. ఏమి ఇవ్వకపోయినా కానీ ఒక ఐడెంటిటీని, ఒక ఇంటి నేము, ఒక పేరు మనిషికి ఇస్తుందండి. సో ఎవరైనా కానీ వాళ్ళ నేమ్ని ప్రౌడ్గానే చెప్పుకుంటారు. నేను ఇంకా ప్రౌడ్గా కూడా చెప్పుకుంటాను. అంబానీ లాంటి పెద్ద ఫ్యామిలీకి వాళ్ళకి పెద్ద పేరు కావచ్చు, నాలాంటి చిన్న మిడిల్ క్లాస్ అమ్మాయికి నా ఇంటి పేరు నాకు కూడా చాలా ప్రౌడ్గానే ఉంటుంది పలకడానికి. ఈ ఆన్సర్ మీకు సరిపోతుందని అనుకుంటున్నాను. మీరేమంటారు ఫ్రెండ్స్? దీనికి సమాధానం అయితే నాకు చెప్పాలనిపించింది, ఖచ్చితంగా మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. Friends, ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే పిల్లలు నా దగ్గర లేరండి, ఇంకా రాలేదు. సో ఈరోజు డేట్ వచ్చేసి నేను 17th అయితే షూట్ చేస్తున్నాను అనమాట. పిల్లలైతే ఎల్లుండి వస్తారు. సో ఇంకా దానివల్ల అయితే నాకు ఈరోజు కొంచెం క్లీనింగ్ ఉందనమాట. మళ్ళీ పిల్లలు వచ్చారంటే పిల్లలు, ఇంట్లో పనులు, మిషన్ వర్క్, అసలు గ్యాప్ ఉండదు. ఇల్లు కొంచెం 3 మంత్స్ అలా చేసుకుంటూ ఉంటాను. లాస్ట్ మంత్ కుదరక చేయలేదు, అంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను కదా. ఇంకా ఈ మంత్కి కొంచెం ఇబ్బంది అయిపోయింది. లేదంటే మంత్లీ మంత్లీ చేసుకుంటా ఉంటే కొంచెం మనకి తక్కువ ఉంటుంది అనమాట. లాస్ట్ మంత్ ఊర్లో ఉండటం అండ్ అక్కడి నుంచి రాగానే మీకు తెలిసిందే కదా, తిరుగుతూ ఉన్నాను. సో దానివల్ల అయితే ఇప్పుడు క్లీనింగ్ పెట్టుకుంటాను అనమాట. అయితే కొంచెం వర్షాలు పడుతూ అలా చల్ల చల్లగా ఉంది, కానీ ఈ ఒక్క పోయడం అయితే అస్సలు ఆగట్లేదండి. అలా అవి పడుతూ ఉన్నాయి కదా, బాగా ఎక్కువగా పూస్తూ ఉన్నాయండి రోజాలు, కనకాంబరాలు. కొయ్యడానికి నాకు ఏదన్నా ఫంక్షన్ ఉంటే తప్ప కొయ్యట్లేదు. ఇవన్నీ కూడా ఎండిపోయాయి కదా ఆకులన్నీ, ఆ కాయలన్నీ కనుక తీసేసాము అంటే మనకి ఇంకా నీట్గా ఫ్లవర్స్ వస్తాయి. కొంచెం టైం తీసుకొని సాయంత్రం అలా అయితే అవి కూడా చేసేయాలి పనులు. అక్కడ చూడండి మునగ చెట్లు పోయినసారి అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వేశారనమాట. బొప్పాయి చెట్టు, కరివేపాకు అన్నీ ఉన్నాయి. నా బాధ ఏంటంటే మునక్కాయలు ఇవన్నీ నేనేం ఎక్కువ తినండి. ఈ మునక్కాయ చెట్ల వల్ల నా కరివేపాకు చెట్టు ఇబ్బంది అవుతుందేమో అని కరివేపాకు అయితే నేను రెగ్యులర్గా వేసుకుంటుంటాను, ఫ్రెష్గా కోసుకెళ్ళి వంటల్లో వాడుకుంటూ ఉంటాను. సో నాకు అదొక్కటే బాధ, దానివల్ల నేను వెయ్యనివ్వలేదు. నాన్న ఎప్పుడు వేసేసాడండి, అక్కడ గింజలు వేసాడనమాట ఊరి నుంచి తెచ్చి. అవి అయితే పెద్దగా అయిపోతున్నాయి చూడండి, చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతాయి. సో ఇంకా ఇవన్నమాట చెట్ల పరిస్థితి. గోంగూర చూడండి ఎంత ఫ్రెష్ ఉందో. ఇవి అంటే 2 చెట్లు ఉన్నాయి కదా, ఆ 2 చెట్లకి కాయలు వచ్చాయండి. ఆ కాయల్లో గింజలు తీసి ఇక్కడ నాటాను అనమాట, అవి మళ్ళీ వచ్చాయి.
అండ్ మందారాలు కూడా చాలా ఎక్కువగా పూస్తున్నాయి దేవుడికి, ఇబ్బంది లేదండి పువ్వుల వరకు కూడా. చూడండి ఇటువైపు ఉన్నాయి అండ్ అటువైపు కొమ్మకు కూడా ఉన్నాయన్నమాట. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా ఉంటాయి. మనకి నిండుగా దేవుడి రూమ్కి సరిపడినన్ని పువ్వులు ఉంటున్నాయి. అండ్ గులాబీలు కూడా ఉన్నాయన్నమాట కొన్ని.
ఇంకైతే ఇంట్లోకి వచ్చేసానండి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకోవడానికి. ఫస్ట్ అయితే కొన్ని గ్రాసరీ అది ఉండిందనమాట. అవైతే పెద్ద బాక్సెస్లో పోయిగా ఇంకొన్ని మిగిలాయి. ఇవైతే నేను డైలీ వాడుకుంటాను అనమాట, చిన్న డబ్బాలు. వాటిలో అయితే కొన్ని వేసి పెడుతున్నాను ఎక్స్ట్రా మిగిలినవైతే. సో ఇవి అయిపోతే ఇంక వాటిలో నుంచి పోసుకోవడము, వాటిలో కూడా అయిపోతే మళ్ళీ తెప్పించుకోవడము జరుగుతుంది. సో రీసెంట్గా ఇంకా హాలిడేస్ అవి అయిపోతున్నాయి కదండి, పిల్లలు రాకముందే గ్రాసరీ అదంతా కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. మళ్ళీ సరిపోదు టైం అని చెప్పేసి అటు వెళ్తూ ఉంటాము. మాకు దగ్గర అనమాట స్టోన్ హౌస్ పేట. మాకు నెల్లూరులో అన్నీ ఒకే దగ్గర అక్కడే దొరుకుతూ ఉంటాయండి పప్పులు ఇలాంటివన్నీ కూడా. ప్రతిసారి కూడా నేను డీమార్ట్లో తెచ్చుకునేదాన్ని. బట్ దగ్గర దగ్గర 4-5 మంత్స్ అయిపోయింది నేను డీమార్ట్కి వెళ్ళి. డీమార్ట్కి అసలు వెళ్ళట్లేదు. అక్కడ పప్పులు అవన్నీ కూడా కొంచెం ఎక్స్పైరీ డేట్ అయిపోయినవే ఉంటాయంట. సో దానివల్ల మనం కూడా గమనించినట్లయితే అర్థమవుతుందండి, చాలా తొందరగా ఒక 1 మంత్లో 2 మంత్లో ఎక్స్పైరీ డేట్స్ అయిపోయే సామాన్లే అక్కడ ఉంటాయి. సో ఆ లోపు కనుక మనం వాడుకోకపోయామంటే అవి పురుగులు పట్టడము, లేదంటే ఒకవేళ చూసుకోక వాడేసాము అంటే హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం కొంచెం అప్పుడప్పుడు పెద్ద పెద్దగా వంటలు ఏం చేయము, ఒక్కొక్కసారి మిగిలిపోయినా కానీ పాడైపోవడం అలా జరుగుతూ ఉంది. అందుకని చెప్పి నేను డీమార్ట్లో అయితే సామాన్లు కొనడం మానేశాను. డీమార్ట్కి వెళ్ళకపోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనం వెళ్ళేది ఒక పనికైతే అక్కడ అతి ఖర్చులు ఎక్కువ పెట్టేస్తాము. 5-6 మంత్స్ నుంచి నేను అవన్నీ కూడా స్టాప్ చేసేసున్నాను. ఇంక ఇవన్నీ కూడా గ్రాసరీ ఫిల్ చేసేసి ఇవి మా వదిన పంపించారండి వడియాలు. ఇప్పుడు సమ్మర్ కదా, మేము కూడా ఈసారి ప్లాన్ చేసుకున్నాం కానీ సెట్ అవ్వలేదు. వదిన అంటే మొన్న వీడియోస్లో చూసిన వాళ్ళు కాదు, వేరే సురేష్ గారి తరపున ఫ్రెండ్స్ అనమాట.
వేరే అంటే
సో నేను కొంతమంది అంటూ ఉంటారు, అనిత వదిన అంటున్నావు అంటే ఒక రిలేషన్ అంటే ఒక ఫ్రెండ్స్ అయినా ఏదైనా కానీ ఫ్రెండ్ ఫ్రెండ్ అని పిలవలేం కదండి, అక్క అనో వదిన అనో. సో అలా నేమ్స్ అవి కొన్ని రిలేషన్స్ స్ట్రాంగ్ అయిన తర్వాత మనం పిలుచుకుంటూ ఉంటాం కదా. సో ఆ వేలో నేను ఇంక మనం పేర్లు పెట్టి పిలవలేము, అందుకని చెప్పి నేను అలా పిలుస్తూ ఉంటాను. నేనైనా సురేష్ గారైనా కానీ మనకి బాగా దగ్గరైన వాళ్ళని పిలుస్తాం కదా, అలాగే పిలిచాను అంతే. సో నెక్స్ట్ అయితే ఇంక ఈ గ్రాసరీ అంతా కూడా సర్దేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంతమందికి అనిపిస్తుందేమో, ఎప్పుడు వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని చెప్పడమేనా, నువ్వేమి ఇవ్వవా అని మీరు అనుకుంటారేమో. సో నేను ఇలాంటి వంటలు ఇవన్నీ చెయ్యను కదండి. సో వాళ్ళు చేసినప్పుడు అంటే ఊరగాయలు పెట్టడము, వడియాలు పెట్టడము ఇవన్నీ నాకు కొంచెం టైం సెట్ అవ్వదు. అది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చేసుకున్నప్పుడు అరే అమ్మాయి కొంచెం పనిలో ఉంటుంది కదా తింటారు అని చెప్పేసి అభిమానంతో పంపిస్తారండి. సో మనం ఏదో చేస్తేనే అవతల వాళ్ళకి అభిమానం ఉంటుంది, మనం ఏం చేయకపోతే అభిమానం ఉండదు అని కాదు. మన మాట ప్రవర్తన ఏదైతే ఉంటుందో ఆ ప్రవర్తన బట్టే మనకి ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉంటారు. సో అలా అన్నమాట. సో అవసరం వచ్చినప్పుడు మనం చేసేది కూడా మనం చేస్తూ ఉంటాము, మన ద్వారా ఎంతవరకు వీలవుతుందో అంతవరకు. సో అది మనము వాళ్ళు ఊరగాయ ఇచ్చారని చెప్పేసి వాళ్ళు మామిడికాయ ఊరగాయ ఇస్తే నేను టమాటా ఊరగాయ ఇవ్వడం అలా కాదు. సో వేరే వేరే ఉంటాయి కదా, అలా ఒకరికొకరు మాట తీరులోనో ఏదో ఒక విధంగా మేమున్నాము అని ఒక భరోసా ఇచ్చుకుంటూ ఉంటేనే రిలేషన్ అంటారు.
సో అదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఆయిల్ ప్యాకెట్ అండి. ఇంకా ఆయిల్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఆ రోజు థర్స్డే అనుకుంటానండి. సో దానికి ముందే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
మళ్ళీ ఆయిల్ can
వీటి క్లీన్ చేయడానికి కూడా సెంటిమెంట్స్ ఉంటాయి కదా, మంగళవారం క్లీన్ చేయకూడదు, శుక్రవారం క్లీన్ చేయకూడదు అని చెప్పేసి అలాగా కొంచెం పర్టికులర్ డేస్లోనే క్లీన్ చేసేసుకొని ఈ రోజు అయితే ఫిల్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట ఆయిల్ అనేది. సో నెక్స్ట్ అయితే ఇంకా అక్కడంతా కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. బట్ ఏదన్నా కొంచెం అడ్డాలు అవి ఉన్నాయనుకోండి, మార్నింగ్ క్లీనింగ్ ఉంటుంది కాబట్టి కిచెన్లో అవన్నీ కొంచెం పైన పెట్టేసుకుంటాను. వన్స్ కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మళ్ళీ ఎక్కడికక్కడ సర్దేసుకుంటాను అనమాట. ఎంతైనా కానీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఓపిక చాలా తగ్గిపోయిందండి. నార్మల్గా రెంట్ హౌసెస్లో ఉన్నప్పుడే కొంచెం ఓపికగా అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అలా డెకరేట్ చేయాలి, ఇలా డెకరేట్ చేయాలి అనిపించేది. ఎప్పుడైతే నేను మన ఇంటికి వచ్చానో, మన ఇంటికి రాకముందు కూడా చాలా డ్రీమ్స్ ఉన్నాయన్నమాట, ఇలా చేయాలి, అలా చేయాలి అని. బట్ ఎందుకోనండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మిషన్ works వల్ల ఏమో తెలియదు కానీ అసలు ఇంట్రెస్టే లేదండి. ఏదన్నా అరేంజ్ చేద్దాము, అవి చేద్దాము, ఇవి చేద్దాం అనేది ఆ యాక్టివ్నెస్, ఆ హ్యాపీనెస్ లేదు. ఎందుకో తెలీదు, బాధ్యతల వల్ల అనుకుంటా. ఇంతకుముందు అంటే బాధ్యతలు ఎక్కువ లేవు కదండి, అంటే బాధ్యతలు అంటే ఫైనాన్షియల్గా. సో అప్పుడు డబ్బులు ఎక్కువ కనిపించేవి. అరే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఇవి డెకరేట్ చేసేద్దాం, అవి కొనేద్దాం, ఇవి కొనేద్దాం అనుకునేదాన్ని. ఇప్పుడు మంత్ వచ్చేసరికి మనకి కావాల్సిన వాటికి మనకి నీడ్ సరిపోతూ ఉంది కదా. సో దానివల్ల ఇంకా ఆలోచిస్తూ ఉంటాను. అండ్ ఇలాంటి వాటి మీదకి ఆలోచనలు కూడా వెళ్ళట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదు కాబట్టి ఓకేలండి. నేను కొన్ని కొన్ని మాత్రం రియలైజ్ అయ్యాను. ఇంటికి షిఫ్ట్ అయ్యేటప్పుడు చాలా వస్తువులు పడేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఫిక్స్ అయ్యాను అనమాట. ఈ ఇంట్లో మాత్రం ఎలాంటి చెత్త పెట్టకూడదు, డెకరేటివ్ అని అదని ఇదని, ఎంతవరకు సింపుల్గా ఉండాలో అంతవరకు ఉంచుతాను అని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాను. సో దానివల్ల డెకరేటివ్ ఐటమ్స్ మీద కూడా ఎక్కువ వెళ్ళను. ఎందుకంటే అండి కొన్ని రోజులు పెడతామా అవన్నీ క్లీన్ చేయడానికి మనకు కొంచెం టైం ఉండి మనం ఇంట్లో ఉంటే ఓకే, కానీ మనం నిద్ర లేచినప్పటి నుంచి పనులు చేసుకునే వాళ్ళం కదండి. ఈ డెకరేటివ్ ఐటమ్స్ అవి క్లీన్ చేస్తే ఒక బాధ, క్లీన్ చేయకపోతే అరే అవి దుమ్ము పట్టేసాయి దుమ్ము పట్టేసాయి అని ఒక బాధ. అందుకని ఎంతవరకు పెట్టాలో అంతవరకు మాత్రమే పెట్టి మిగిలినవన్నీ చాలా వరకు వేస్ట్ అయిపోయాయి. అందరికి ఇవ్వడము, కొన్ని పడేయడం అలా చేశాను. అప్పుడు నాకు అనిపించింది ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ఏవి కొనకూడదు అని చెప్పి. అందుకని డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా వరకు తగ్గించేసా. అండ్ ఇంతకుముందు మీరు హౌస్లో చూసినా కానీ చాలా ఉండేవి. ఈ కర్టెన్స్ అయితే వారానికి ఒకసారి కొనేదాన్ని అనమాట, మార్చేదాన్ని, అలా చేసేదాన్ని. పిల్లో కవర్స్ అన్నా అండ్ ఈ డైనింగ్ టేబుల్ డెకరేట్ చేయడం అన్నా నాకు చాలా ఇష్టం ఉండేది. బట్ అవన్నీ కూడా వదిలేసా, ఉన్న వాటినే సర్దుకుంటూ ఉన్నా. బట్ ఈ మంత్లో అయితే ఖచ్చితంగా కర్టెన్స్ అవి చేంజ్ చేయాలండి. సో అదొక్కటే ప్లాన్ ఉంది. సో ఇంకా ఫ్రిడ్జ్ కూడా పై పైన కొంచెం క్లీన్ చేస్తాను అనమాట. డస్ట్ అయితే ఉంది, డీప్ క్లీన్ చేయాలి, ఇంకా పడుతుందండి. ఈరోజు రేపు టైం ఉంది కాబట్టి ఈరోజు కొంచెం క్లీన్ చేసి దాని తర్వాత రేపు కూడా కొంచెం పై పైన అన్నీ సర్దేసుకుంటాను. ఇప్పటి వరకు అయితే ఇంకా సో ఆ ఫ్రిడ్జ్ మీద ఉన్న కవర్స్ అవన్నీ తీసేసి పై పైన కదా, డస్ట్ అంతా కూడా క్లీన్ చేశాను.
డస్ట్ ఉంటుంది కదా,
ఇంకొకసారి సాయంత్రం అలాగా నీట్గా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసి దాని తర్వాత అయితే మ్యాట్స్ అవి వేసేసుకుంటాను అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చానండి. కిచెన్లో కూడా ఇదైతే వారానికి ఒకసారి కంపల్సరీ చేసుకుంటూ ఉండాలండి. ఈ గ్లాసెస్ ఏవైతే ఉన్నాయో జిడ్డు పట్టేస్తుంది, ఎంత చిమ్నీ ఉన్నా కానీ మామూలుగా ఉండదండి జిడ్డు అనేది. సో దానివల్ల ఇంకా కంపల్సరీ వారానికి ఒకసారి క్లీన్ చేసుకోకపోతే ఈ గ్లాసెస్ ఈ వైట్ దాని మీద అంతా కూడా ఆయిల్ మార్కులు ఉండిపోతాయి. ఈవెన్ ఇప్పటికి కూడా కొన్ని కొన్నిసార్లు ఎంత క్లీన్ చేసినా పైన ఉంది కదా చిమ్నీ పైన, అక్కడైతే అందక సరిగ్గా కొంచెం అయితే జిడ్డు అలానే ఉండిపోతూ ఉంటుంది. చిమ్నీ నాకు ఎందుకు అసలు ఎందుకు పెట్టామో అనిపిస్తుంది. బట్ ఈ చిమ్నీ లేకపోతే ఇంకా ఘోరంగా ఉండేదేమోలే పరిస్థితి.
నాకు ఈ
వుడ్ వర్క్ ఇవి చేపించిన తర్వాత వుడ్ వర్క్ ఇలాంటివి పైకి చూడడానికే బాగుంటాయి, లోపలంతా చెత్తగా ఉంటుందేమో అనిపించిందండి. నాకు నార్మల్గా ఓపెన్ సెల్ఫ్స్ ఉంటాయి కదా, అవే నచ్చాయి. ఈ వుడ్ వర్క్ ఇది కబోర్డ్స్ అవి వస్తున్నాయి కదండి, బట్టలు కానీ అన్నీ కూడా స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. ఓపెన్ సెల్ఫ్లు ఉన్నప్పుడే చాలా బాగుండేది, నీట్గా ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళం, స్మెల్ రాకుండా అన్నీ ఉండేది. ఈ ఓపెన్ అంటే ఈ క్లోజ్డ్ ఉండటం వల్ల లోపల ఒక్కొక్కసారి తోసేస్తూ ఉంటారనమాట ఈ బిజీగా ఉండటం వల్ల. చూసారు కదా, ఇంక ఇవన్నీ కూడా వారంలో ఒక 2 సార్లైనా క్లీన్ చేయాలి. లేదంటే మనం వంట చేసేటప్పుడు అట్లా వాటర్ అది పడిపోతూ ఉంటుంది కదండి, మరకలు కనిపిస్తాయి. అప్పటికి నాది గ్లాసీ ఫినిష్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. మెయింటెనెన్స్ కొంచెం ఫ్రీ, అంటే ఒక వారం అటు ఇటు అయినా కానీ పెద్దగా మరి ఏమీ కనిపించదు అనమాట పాడైపోయినట్లు. ఇంక వాటర్ ప్యూరిఫై దగ్గర కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక ఘనకార్యం కనిపిస్తుంది. నేను ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో Dishwasher కొన్నాను కదండి. ఆ డిష్ వాషర్కి ఒక 3000 ఏంటండి 4000 దాకా వేస్ట్ చేసామన్నమాట. ఇప్పటికి కూడా కొంతమంది అడుగుతుంటారు డిష్ వాషర్ ఏమైంది, డిష్ వాషర్ ఏమైంది. నేను అప్పుడే చెప్పానండి, ఆ డిష్ వాషర్ నాకు రావడంలోనే మిస్టేక్ వచ్చింది, అంటే కొంచెం పాడైపోయింది వచ్చిందనమాట, సరిగ్గా వర్క్ అవ్వలేదు. నార్మల్గా డిష్ వాషర్స్ ఏదైనా పెద్దవి కొనుక్కుంటే జస్ట్ ఎక్స్చేంజ్ ఉంటుంది కానీ మనకి రిటర్న్ ఉండదు. బట్ నాదేంటంటే వాళ్ళ దగ్గరే డిఫెక్ట్ ఉండటం వల్ల రిటర్న్ తీసుకెళ్ళిపోయారు. సో ఆ వాడిన కొన్ని రోజులు కూడా నాకు కొంచెం ఎందుకు అంత యూజ్ లేదనిపించింది. ఇంకా ఆ లోపే నాకు కొంచెం హెల్పర్ కూడా దొరకడం వల్ల ఇంకా నేనైతే డిష్ వాషర్ మళ్ళీ కొనలేదు, నా అదృష్టం అనుకున్నా. సో దానికి ఒక 3000 4000 పెట్టు ఈ లిక్విడ్స్ ఇవన్నీ కొన్నాము. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కదా అవన్నీ. సో ఇంకా వాటిని అయితే ఇంకా మనం ఏం చేయలేము, అక్కడే ఉన్నాయి, ఏమన్నా యూజ్ అవుతాయేమో అక్కడే పెట్టాము. డేట్ అవి ఉన్నాయో లేవో సురేష్ గారు అయితే చూస్తున్నారనమాట. ఇక్కడ వరకు అయితే అయిపోయిందండి. మొన్న రుత్విక్ వాళ్ళు అయితే ఊరికెళ్తున్నారు కదా బెంగళూరుకి, అప్పుడైతే రుత్విక్ వాళ్ళ రూమ్ అయితే నీట్గా సర్దేశానండి. బట్టలు అవన్నీ కూడా ఎక్స్ట్రా ఉన్నవన్నీ తీసేసి అవన్నీ చేసేసాను. ఇంకా మా రూమ్ ఉందనమాట లౌక్యది, అండ్ నావి కూడా డ్రెస్సెస్ అవి ఉన్నాయి. వాటిని అయితే నీట్గా సెట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని కొత్త డ్రెస్సెస్ అవన్నీ సపరేట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయండి, మెల్లి మెల్లిగా చేసుకుంటాను, ఒకసారి అయితే అవ్వదు కదా. ఇంకా ఫైనల్గా కిచెన్ ఇవన్నీ కూడా పైన క్లీనింగ్ అయితే అయిపోయింది. డస్టింగ్ చేయడం అంటారు కదా, అలా అనుకోండి, డీప్గా ఏం కాదు, లోపలంతా నీట్గానే ఉందిలేండి. కాకపోతే ఇంకా కొంచెం డస్టింగ్ అది చేసుకుంటూ ఉండాలి కదా, దుమ్మది పట్టేసింది, అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే పాలు పెట్టేసుకున్నాను అనమాట, కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి. ఇంకా పాల ప్యాకెట్ ఒకటి తెప్పిస్తానండి డే బై డే అయితే టీ అది తాగడానికి. పాలైతే కొన్నే తీసుకుంటున్నాను, గేదె పాలు చాలా వాటర్ కలిపేస్తున్నారనమాట.
కాకపోతే నాకేంటంటే కాఫీ తాగడానికి కానీ ఎప్పుడైనా పాలు జ్యూసెస్ అవి చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకుంటున్నాను. పిల్లలు కూడా లేరు కాబట్టి ఎక్స్ట్రాగా టీ అవి అడుగుతూ ఉంటారు కదా సురేష్ గారు వాళ్ళు కానీ హెల్పర్ వస్తారు, వాళ్ళకి టీ ఇవ్వాలి. సో అలాంటప్పుడు ప్యాకెట్ పాలు అయితే తెప్పించేసి టీకి వాటికైతే యూజ్ చేసుకుంటూ ఉంటాను. సో నెక్స్ట్ అయితే ఇంకా పాలు కాగబెట్టేసుకుంటున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ పిండి ఉంది, దోశలు అయితే వేసేసుకుంటాము. సో నా మార్నింగ్ అయితే ఇలా ఉందండి. సో నా house cleaning అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడే అర్థమవుతుంది ఎంత పెద్ద ఇల్లు ఎందుకు తీసుకున్నానా. ఎంత పెద్ద ఇల్లు అంటే నా దృష్టిలో నాకు కొంచెం పెద్దగానే అండి. మనకుండే పనులకి, మనకుండే బాధ్యతలకి, పిల్లలకి ఫస్ట్ నుంచి నేనేం పెద్ద పెద్ద ఇళ్ళల్లో చేసిన దాన్ని కాదు కదా. అమ్మ వాళ్ళ ఇల్లు చూసినా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయినా చిన్న చిన్న ఇళ్ళల్లోనే ఉండేవాళ్ళం.
ఒక్కసారిగా.
ఇల్లు ఇవన్నీ మెయింటెనెన్స్ అంటే నాకు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, బట్ వెళ్తూ ఉంటాం అలాగా. సో works అవి లేకుండా ఉంటే మేనేజ్ చేసుకోగలం, కానీ మనకి ఎక్స్ట్రా works ఉన్నప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది house మెయింటెనెన్స్ అనేది. సో ప్రస్తుతానికైతే ఎలాగోలాగా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకొని వీటిల్లో అయితే పోపులన్నీ కూడా పోసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా ఉందండి నా మార్నింగ్ వ్లాగ్. ఈరోజు ఎలా అనిపించింది house cleaning వ్లాగ్ అయితే? హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. అంటే కొంతవరకేలండి, అసలు చేసింది 10%, చేయాల్సింది చాలా ఉంది. సో మెల్లిమెల్లిగా వన్ బై వన్ అయితే చేసుకుంటూ ఇంకా works కూడా పడిపోతూ ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికైతే పై పైన క్లీన్ చేసేసుకొని ఇంకా కర్టెన్స్ అవి వాష్ చేసేసుకొని విండోస్ అవి క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా బట్టలు ఇవన్నీ కూడా పిల్లలు వచ్చిన తర్వాత అయినా కానీ కొంచెం కొంచెం కొంచెంగా చేసుకుంటాను అనమాట. ఒకేసారి చేయడానికి సెట్ అవ్వదు కాబట్టి. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇంతేనండి. దాని తర్వాత కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా పనులు అయితే ఉన్నాయి. ఇంకా వ్లాగ్ ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. దాని తర్వాత ఇంకా వీడియోస్ అవి పెట్టుకున్నానంటే నేను వర్క్ చేయలేను, అందుకని కొంతవరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, bye, take care.